ఇక్కడ నీళ్లు తేకుండా పేర్లగా అందిరి నివాకి కోట్ నుంచి ఇంగో ప్రాజెక్టు శాంక్షన్ చేసి పెద్దిరెడ్డి పదైదు వందల కోట్లు పనులు చేయకుండా కొట్టేశారు ఇవన్నీ నేను చెప్పాం పోరాడాం పోరాడితే తమ్ముళ్ళు అంగల్లు నా మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఆరు వందల మంది పైన కేసులు పెట్టారు ప్రతి ఒక్క కార్యకర్త పైన కేసులు పెట్టారు నేను ఒకటే సవాలు విసురుతున్నా పెద్దిరెడ్డి నీ పని అయిపోయింది నీ కుటుంబ పాలన అయిపోయింది ఇక్కడ ప్రజలను చూశారు నీ దోపిడీకి అంతం పలుకుతామని ఈ కోడూరు సభలో చెప్తున్నాను నీ దగ్గర డబ్బులు ఉన్నాయి మా దగ్గర ప్రజాబలం ఉంది ప్రజాబలం ముందు నీ డబ్బులు ఏమీ పని చేయవు రేపు ఎలక్షన్ లో పదివేలు ఇస్తాడు సిద్ధమాన అడుగుతున్నా కొవ్వెక్కిపోయింది బలిసిపోయాడు ఇది బలుపు కాదు వాపు మాత్రమే ఇక్కడుండే మిథున్ రెడ్డి ఇక్కడి నుంచి పిఠాపురం వెళ్లి అక్కడ పవన్ కళ్యాణ్ ఓడిస్తాడంట బావను మీరు ఒప్పుకుంటారా తమ్ముళ్ళు అడుగుతున్నా ఇక్కడే అతని పూడ్చి పెడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకొక పక్క ఈ పుడింగి పెద్దిరెడ్డి కుప్పానికి పోయి నన్ను ఓడిస్తాడంట ఏం తమ్ముళ్ళు సహిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా నడామంత్రి శిరోస్తే కొవ్వెక్కి పోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇక్కడ ఉపేక్షించడానికి ఎవరు లేరు ఇటు మా జన సైనికులు సిద్ధంగా ఉన్నారు అటు తెలుగుదేశం పార్టీ కుటుంబ సైలు సభ్యులు సిద్ధంగా ఉన్నారు ఇంకో పక్క బీజేపీ సభ్యులు సిద్ధంగా ఉన్నారు నిన్ను నీ కుటుంబాన్ని రాబోయే రోజుల్లో రాజకీయంగా భూస్థాపితం చేయడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా ఇంకో పక్క నేను అడుగుతున్నాను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామాకు వచ్చాడు ఈ విషయం కూడా మీరు ఆలోచించాలి ఇది చాలా ముఖ్యమైన విషయం జగన్మోహన్ రెడ్డి ఈ సైకో ప్రతి ఒక్క ఎన్నికలకు ఒక ఇష్యూ తీసుకొస్తాడు రెండు వేల పద్నాలుగులో తండ్రి లేని బిడ్డని మీ దగ్గరకు వచ్చాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తండ్రి చనిపోయాడని చెప్పాడా లేదా అని ఈ భాగవతం అంతా కూడా జరిగింది ఇది ఒక చరిత్ర ఈ చరిత్రలో నేనున్నా మా కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా మీకు ఒక అవగాహన ఉండాలి కిరణ్ కుమార్ రెడ్డి గారు నేను కలిసింది ఆయన బీజేపీలో చేరిన తర్వాత మొట్టమొదటి మీటింగు రాజంపేటలో కలిసాం రెండో మీటింగ్ కోడూరులో లో కలిశాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మేము రాజకీయాల్లో విభేదించుకున్నాం వాళ్ళ తండ్రి పేరు నుంచి నేను ఆ రోజు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు మేమిద్దరం కూడా ఒకే పార్టీలో ఉన్నాం అలాంటిది మీరు చూస్తే మాకు రాజకీయ విభేదాలు తప్ప ఎప్పుడు వ్యక్తిగత విభేదాలు లేవని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మా పోరాటం సిద్ధాంతపరంగా పోరాటం ఈ రోజు మీరు ఒకసారి ఆలోచించండి సమైక్యంగా రాష్ట్రాన్ని పెట్టాలని కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి గారని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ముఖ్యమంత్రి రాజీనామా చేశాడు అదే జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీ వెనకాన దాంకుని ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ పేరుతో నాటకాలాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా తమిళ్లో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడైనా కనపడ్డాడా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఏంటి కారణం అంటే నీ తండ్రి కూడా నిన్ను గురించి భయపడిపోయాడు భరించలేకపోయాడు ఒకవేళ నువ్వు గానుంటే ఏదో తప్పు చేసి తండ్రికి కూడా చెడ్డ పేరు వస్తుందని బెంగళూరు పంపించేసిన విషయం ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అక్కడి నుంచి మీరు ఒక్కసారి చూస్తే ఈరోజు ఈయన మాట్లాడినప్పుడు నాటకాలు కొత్త కొత్త నాటకాలు మాట్లాడుతున్నాడు రెండు వేల తొమ్మిదిలో చరిత్ర నెమరేసుకోమంటున్నాను నేనున్నా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు తండ్రి చనిపోతే మేము బాధపడ్డాం తండ్రి చనిపోతే శవాన్ని ముఖ్యమంత్రి కావడానికి సంతకాలు సేకరణ చేసిన వ్యక్తి ఈ యొక్క సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అదే కాదు ఈరోజు మీరు చూస్తే రాజశేఖర్ రెడ్డికి నాకు కూడా ఒకప్పుడు సన్నిహి సంబంధాలు ఉండేటివి మేమిద్దరం మంచి స్నేహితులం రాజకీయాల్లో రెండు పార్టీలు ఉన్నప్పుడు ఇద్దరం కూడా డిఫర్ అయి వివిధ రాజకీయ పార్టీల్లో పనిచేశాం తమల్లో నేను అడుగుతున్నా ఈ యొక్క కోడూరులో ఊకిల్డ్ బాబాయ్ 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 అందరికి అర్థమైంది కదా అర్థమైందా లేదా పైకి చేస్తండి మాకు అర్థమైందని ఈ రోజు అంటున్నాడు అంత కొన్ని పక్కన పెట్టుకొని దేవుడికే తెలియాలంటాడు ఏ తమ్ముళ్ళు మీకందరికీ తెలుసు కానీ జగన్మోహన్ రెడ్డి ఒకరికే తెలియదా అని అడుగుతున్నా ఏం చెప్పారు మీ సాక్షి పేపర్లో మొట్టమొదటిసారిగా గుండెపోటని చెప్పావా లేదా అని అడుగుతున్నా అక్కడి నుంచి నారాసుర రక్త చరిత్ర అని చెప్పాడు ఆ రోజు కూడా పోస్ట్ మాత్రం అయ్యిందంటే వివేకానంది రెడ్డి కూతురు గట్టిగా పట్టుబట్టి పోస్టుమార్టం కోసం కోరితే పోస్టుమార్టం చేస్తే అంతవరకు గుండెపోటని చెప్పిన వాళ్లు మార్టం చేసిన తర్వాత తల మీద బలమైన గాయాలు గొడ్డలితో నరికితే నిన్నే ఒక సినిమా వచ్చిన తమ్ముళ్ళు చూశారా వివేకం చూశారా అని మేము అడుగుతున్నా చూశారా అని నేను అడుగుతున్నా అంత ఘోరంగా చంపేడు కరెక్టా నేను అడుగుతున్నా ఇప్పుడు మళ్ళా అంబులెన్స్ దారి చేసేయండి కావాలని కూడా పంపిస్తా ఉంటారు అంబులెన్స్ ఇవన్నీ అయినా పర్వాలే దారి చేసేయండి అంబులెన్స్ దారి ఇవ్వాలి అంబులెన్స్ దారి చేసేయండి ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ఇలాంటి పనులన్నీ చేసి ఈ రోజు వాళ్ళ ఇంట్లో గొడవలు అది మాకు చుట్టే ప్రయత్నం చేస్తావా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా మేము పవన్ కళ్యాణ్ గారు కలిసాం బీజేపీతో కలిసాం జట్టు కట్టాం కూటమి అధికారంలోకి రావడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం ఇది మా కోసం కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి భవిత భవిష్యత్తు బంగారు బాటలు నడవాలని మా ఉద్దేశం ఈ రోజు ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితి మీరు ఒకసారి చూడండి నా జీవితంలో రైల్వే కోడూరులో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ సింబల్ లేకుండా నలభై ఐదేళ్లు ఎప్పుడూ లేదు పార్టీ పెట్టిన తర్వాత అవునా కాదా తమ్ముళ్ళని అడుగుతున్నా ఒక పక్క శ్రీధర్ జనసేన గాజు గ్లాసు పక్కన కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీ కమలం పువ్వు గుర్తు అంటే తెలుగుదేశం పార్టీ లేదంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ తెలుగుదేశం పార్టీ త్యాగం చేశాం జనసేన జన సైనికులు చాలా నియోజకవర్గాల్లో త్యాగాలు చేశారు ిజెపి జాతీయ పార్టీగా ఉండి వాళ్ళు త్యాగాలు చేశారు మా త్యాగాలు ఈ రాష్ట్రం కోసం మీ భవిష్యత్తు కోసం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా